హాయ్ అండి, welcome to Cooking Krafts channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి అండి. అది కూడా ఇంట్లోనే సింపుల్గా ఉన్న వాటితోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇక్కడ నేను టూ టేబుల్ ఆయిల్ వేసుకున్నానండి. అలాగే టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. మరీ ఎక్కువ మాడగొట్టకూడదు. ఇలా దోరగా కొద్దిగా వేగితే సరిపోతుందండి. దీంట్లోనే హాఫ్ కప్పు ధనియాలు వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేగిన వాటిలో నేను ఒక పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వాటిలో కరివేపాకు మనం ముందుగానే కడిగి ఆరబెట్టుకొని దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ వరకు ఇలా వేపుకుందాం. కరివేపాకును కూడా ఎక్కువగా ఫ్రై చేయకండి, ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయండి, లేదంటే టేస్ట్ రాదు. ఇలా ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక జీలకర్ర వేసుకొని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని దీనిని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. దీ దీంట్లో అసలు వాటర్ కూడా ఏమి యూస్ చేయకుండా మిక్సీ చేసుకోవాలండి. వాటర్ అయితే అస్సలు యూస్ చేయకూడదు. ఇలా అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలండి. వాటర్ అయితే అస్సలు యూస్ చేయకూడదు. చూసారు కదా, ఈ విధంగా అయితే పౌడర్ చేసుకోవాలి. వాటర్ వేస్తే మనకి మెత్తగా వస్తుంది కాబట్టి అస్సలు వాటర్ అనేది యూస్ చేయకూడదు. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇది మనకి ఇడ్లీకైనా లేదంటే దోశ పైన మసాలా లాగా కూడా యూస్ చేయొచ్చు. చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు కూడా ఇలానే ఇంట్లో సింపుల్గా ట్రై చేయండి. చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.